నమస్కారం తెలియజేసుకుంటూ ఒక్కసారి ఇక్కడికి వచ్చినంత సోదరులారా ఒక్క క్షణం ఆలోచించండి. అంతా కూడా 2019 ఎలక్షన్స్లో ఇక్కడ మన ప్రాంతం వాడు jaganmohanreddy, అతను ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మన జిల్లా వాసులంతా కూడా అతనికి ఓటేస్తే కడప జిల్లాతో పాటు రాష్ట్రంతో పాటు కడప జిల్లా కూడా సమగ్రాభివృద్ధి, జిల్లాను కూడా అభివృద్ధి పంథం వైపు తీసుకెళ్తాడని ఎంతో ఆశతో jaganmohanreddy గారికి ఆ రోజు ఓట్లేసి గెలిపిస్తే 10కి 10 సీట్లు. సోదరులారా ఒక్క క్షణం ఆలోచించండి. ఈ కడప జిల్లాకి ఏదైనా కొత్త ఇండస్ట్రీలు ఏమన్నా ఒక్కటేమన్నా తీసుకొచ్చాడా? ఒక్క నిరుద్యోగ యువకునికి ఏమన్నా ఉపాధి హామీ కల్పించే పని ఏదన్నా jaganmohanreddy చేశాడా? అంతకుముందు మేము ఆమరణ దీక్ష చేసి జిల్లా వాసులంతా కూడా చేస్తే స్టీల్ ప్లాంట్ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే దానికి చెల్లికి మళ్ళీ పెళ్ళన్నట్టు మళ్ళీ శంకుస్థాపన చేసి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు స్టేజ్లోనే ఉంది. సోదరులారా ఒక్కసారి అదే jaganmohanreddy భారతీ సిమెంట్స్ ఆ ఫ్యాక్టరీ 1.5 సంవత్సరంలో పూర్తి చేసినాడు. సోదరులారా, అతని సొంత ఫ్యాక్టరీ అయితే 1.5 సంవత్సరంలో పూర్తి చేశాడు. జిల్లాకు కావాల్సిన స్టీల్ ప్లాంట్ 5 ఏళ్ల నుంచి కూడా ఏమీ అభివృద్ధి చేయకుండా అక్కడంతా కూడా మూలన పెట్టడం జరిగింది. సోదరులారా ఒక్క క్షణం ఆలోచించండి. అది కాంక్లూడ్. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. లాస్ట్ వన్ సెంటెన్స్, తప్పకుండా కడప జిల్లాలో మొత్తం 10కి 10 సీట్లు గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి మన ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాల్సిందిగా ఈ సభ ద్వారా మీ అందరినీ కోరుతున్నాను.
చంద్రుడా
జై తెలుగుదేశం.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త
ఇంద్రుడై రాధిరా,
వైసీపీ అరాచక పాలనను
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
ఈ అరాచక పెట్టడానికి, ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి, నేడు మన కమలాపురం నియోజకవర్గానికి విచ్చేస్తున్న టీడీపీ జాతీయ అధ్యక్షుడు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు మన వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
ఆయనకు సాదర స్వాగతం, మన స్వాగతం పలకాలి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
వెళ్ళి విరిసిపోవాలి రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
స్వమేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో, నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి చంద్రన్న.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయ.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్.